Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనకు ఎవరైతే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనే పేరు పైన ఎవరైతే పెన్షన్లు పొందుతూ వచ్చారో, అయితే ఇప్పుడు ఆ పెన్షన్లకు సంబంధించి తనిఖీలు అయితే చేయబోతు చేయబోతున్నారండి ఏపీ ప్రభుత్వము. ఇప్పుడు మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు ముందుగా పెన్షన్లకు సంబంధించి ఫోకస్ అయితే చేశారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పెన్షన్లపై అయితే తనిఖీలు అయితే చేయబోతున్నారు. ఈ తనిఖీల్లో వీరి యొక్క పెన్షన్లు మాత్రమైతే రద్దు చేయండి అని చెప్పేసి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే ఈ తనిఖీల్లో ఎవరి పెన్షన్లు రద్దు చేయబోతున్నారు, ఏ కారణాల వల్ల రద్దు చేయబోతున్నారు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పనిసరిగా లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి అలాగే ఇలా ఇతర అప్డేట్స్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. అలాగే డిస్క్రిప్షన్లో పెన్షన్దారులకు సంబంధించినటువంటి లింక్ అనేది అక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అయితే మీ యొక్క పెన్షన్ అనేది ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదంటే కనుక ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా అనేది మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చండి. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే లింక్ ఇచ్చారో ఆ దాంట్లో మీకు ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే కనుక మీ యొక్క పెన్షన్ అనేది తొలగించలేదని చెప్పేసి అర్థము. సో తెలుసుకోండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకేంటంటే పెన్షన్దారులకు సంబంధించి తనిఖీ అయితే చేయబోతున్నారండి. అయితే ప్రతి ఒక్క పెన్షన్దారులకి ఈ తనిఖీ అయితే చేయబోతున్నారు. సో ఇలాంటి కారణాల ద్వారా మీ యొక్క పెన్షన్ అనేది తొలగించబోతున్నారండి. సో ఎలాంటి కారణాల ద్వారా తొలగించబోతున్నారు ఏంటి, దానికి సంబంధించి కూడా మనకు కొన్ని నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు క్లారిటీగా చదివి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇక్కడ మనకు నోటిఫికేషన్ ఏమొచ్చారంటే, జమ్మలమడుగు కేంద్రంగా సదరం క్యాంపుల ద్వారా దరఖాస్తులు చేసుకున్నటువంటి వారికి ముడుపులు తీసుకొని బోగస్ ధృవీకరణ పత్రాలు ఇచ్చారు. వీటితో పలువురు పెన్షన్లు అయితే పొందుతున్నారు అని చెప్పేసి ప్రభుత్వానికి డౌట్ అయితే వచ్చింది. అయితే ఇదే అదునుగా భావించిన గత ప్రభుత్వంలోని కొందరు నాయకులు ఒక్కో లబ్ధిదారు నుండి ఇరవై ఐదు వేల రూపాయల వరకు వసూలు చేసి ప్రకాశం జిల్లాలో పలు వైద్యులు వైద్య కేంద్రాలు, గుంటూరు జిల్లాలోని మనకు వినుగొండలో కావచ్చు, సత్తెనపల్లిలో తదితర ప్రాంతాల్లో సదరం స్లాట్లు బుక్ చేసుకున్నారు. చెవిటి, అలాగే కంటి చూపు, నెక్స్ట్ మందగించడము, కంటి కంటి చూపు మందగించడము, నరాల బలహీనత, పెరాలసిస్ వ్యాధులు కలిగినటువంటి వారికి ఇవ్వవలసినటువంటి సర్టిఫికెట్లు డబ్బులు తీసుకొని పూర్తిగా ఆరోగ్యంగా ఉన్న వారికి కూడా డబ్బులు తీసుకొని ఇవి మంజూరు చేశారని చెప్పేసి ప్రభుత్వానికి డౌట్ అయితే వచ్చింది. అయితే దీంతో మండలంలో సుమారు ఐదు వందల మందికి పైగా బోగస్ పెన్షన్లు అయితే తీసుకుంటున్నారని నెల నెల మనకు ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే దీనికి సంబంధించి మనకు రెండు వేల రూపాయలు అంటే మనకు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల రూపాయలు అయితే ఇచ్చేవారు. అయితే వైసీపీ ప్రభుత్వం దీన్ని ఏంటంటే దిగేటప్పటికి మూడు వేల రూపాయల వరకు అయితే చేశారు. సో నెల నెల రెండు వేలు పైబడి డబ్బులు వస్తుండడంతో వాలంటీర్లు కొందరు నాయకులు బ్రోకర్లుగా మారి డాక్టర్లతో కుమ్మక్కై మండలంలో ఇబ్బడి ముబ్బడిగా వికలాంగులు పెన్షన్లు మంజూరు చేయించారు. వికలాంగులను పెన్షన్లు ఎంపిక చేసే అర్హత పత్రం ఇచ్చే బాధ్యత వైద్యులకు వైద్యులదే కాబట్టి కొందరు వైద్యులు ప్రొద్దుటూరు, బద్వేలు, జమ్మలమడుగు కేంద్రంగా సదరం క్యాంపుల ద్వారా ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి సర్టిఫికెట్లు అయితే ఇచ్చారు. సో చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టడంతో మనకు ఈ పెన్షన్ నాలుగు వేల రూపాయలకైతే వికలాంగులకు పెన్షన్ వచ్చేసి ఆరు వేల రూపాయలకైతే పెంచారు. గత ప్రభుత్వంలో చేసినటువంటి అక్రమాలపై టీడీపీ ప్రభుత్వం అయితే విచారణ జరిపే అవకాశం అయితే ఉండడంతో ఇరవై ఐదు వేలు చెల్లించినటువంటి బోగస్ పెన్షన్ లబ్ధిదారుల్లో గుబులు రేగెత్తుతుంది. మండలంలో ఎగువ రామాపురము, లింగారెడ్డిపల్లి, పిడుగులపల్లె, మహానందిపల్లె. సో గత ప్రభుత్వం యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ను నియమించింది. వాలంటీరు అడ్డగోలుగా ఒక్కో ఇంటికి రెండు మూడు రేషన్ కార్డులు విడగొట్టి అక్రమాలకు తెరదీశారు. వృద్ధాప్య పెన్షన్లో భార్యను ఒక రేషన్ కార్డులో, భర్తను ఒకే రేషన్ కార్డులో మార్చి ఇరువురికి పెన్షన్లు వచ్చేటట్టుగా అయితే చేశారు. వికలాంగులు పెన్షన్లకు సంబంధించి కూడా కుటుంబంలో ఎన్నైనా వచ్చే విధంగా విషయాన్ని సాకుతో తీసుకొని ఒక్కో ఇంట్లో ఇద్దరు ముగ్గురికి పెన్షన్లు వచ్చేటట్టు కూడా లబ్ధిదారులు సహకరించారు. సో ఈ విధంగా ఏంటంటే మనకు అర్హత కలిగిన వారికి పెన్షన్లు వచ్చేలా చేయాలని చెప్పేసి మండల ప్రజలు కోరుతున్నారు. సో ఈ విషయమై ఎంపీడీఓ కోటేశ్వరరావును వివరణ కోరగా తాను ఇటీవలే మనకు అధికారంలోకి వచ్చామని, సో దీనికి సంబంధించి ఇంకా దర్యాప్తు చేయలేదని చెప్పేసి చెబుతున్నారు. సో పెన్షన్ మంజూరయ్యాయి, ప్రభుత్వం మారడంతో ఈ పెన్షన్లు ఉంటాయా పోతాయా అని చెప్పి గుబులు అక్రమంగా పెన్షన్లు పొందేవారి మనసులో అయితే గుబేలెత్తుతుంది. అంతేకాక కళాకారులకు, డబ్బు కళాకారులకు అందించే పెన్షన్లో కూడా మండలంలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని చెప్పేసి ఇప్పటికైనా జిల్లా అధికారులు పెన్షన్లకు సంబంధించి మరోసారి విచారణ చేయాలని చెప్పేసి కూడా అయితే ఇక్కడ ప్రజలైతే కోరుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఏం క్లారిటీగా అర్థమైందంటే మనకు గత ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది వాలంటీర్లు అంటే యాభై ఏళ్లకు ఒక వాలంటీర్ నిర్మిస్తారు కదా. సో ఆ వాలంటీర్లు కొంతమంది ఏంటంటే ఈ వికలాంగులకు, మనకేంటంటే ఈ డప్పు కళాకారులకు, నెక్స్ట్ వచ్చేసి ఈ డయాలసిస్ వ్యాధిగ్రస్తులకు, నెక్స్ట్ వచ్చేసి మనకు ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ దగ్గర డబ్బులు అనేవి ఇరవై ఐదు వేల రూపాయలు తీసుకొని సో వీళ్ళకు పెన్షన్లు అయితే కంటి చూపు మందగించిన వాళ్లకు, నరాల బలహీనత, పెరాలసిస్ వ్యాధిగ్రస్తులకు వీళ్ళందరి దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఇరవై ఐదు వేల రూపాయల వరకు తీసుకొని వారికి సర్టిఫికేట్ అనేది, వారికి వికలాంగత్వం లేకపోయినా కానీ వారు ఉన్నట్టుగా క్రియేట్ చేయించి సర్టిఫికేట్ అనేది ఇచ్చి సో వారికి పెన్షన్కి సంబంధించి అప్లై చేసి వారు ఇప్పుడు బోగస్ పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. ఇలా ఎవరైతే బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారో వారిపైన మనకు తనిఖీ అయితే చేపట్టబోతున్నారు. తనిఖీ అంటే సర్వే చేపట్టబోతున్నారు. ఈ సర్వేలో ఎవరైతే ఈ విధంగా బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారు అని నిర్ధారణ అయితే కనుక వారి యొక్క పెన్షన్ అనేది ఇమ్మీడియట్లీగా క్యాన్సిల్ చేయండి అని చెప్పేసి మన యొక్క నూతన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. దీని కారణంగా మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్తగా అధికారులను కూడా అయితే మనకు ఆ ప్లేసెస్లో అయితే పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు పాతవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ రిమూవ్ చేసేసారు. ఎందుకంటే వారు వైసీపీ పెట్టినటువంటి మనుషులు కాబట్టి వారు రిమూవ్ చేశారు. ఇప్పుడు కొత్తగా బాధ్యతలు అయితే తీసుకొని అందరినీ కొత్త స్టాఫ్ను పెట్టడం అయితే జరిగింది. సో వీరి ద్వారా ఏంటంటే ఎవరు పెన్షన్ అర్హత ఉండి తీసుకుంటున్నారు, ఎవరు పెన్షన్ అనర్హత ఉండి తీసుకుంటున్నారు అని చెప్పేసి ఈ తనిఖీలో మనకు తెలపబడుతుంది. సో ఈ తనిఖీలో ఎవరైతే అనర్హత ఉన్నా కానీ ఫేక్గా సర్టిఫికెట్లు చేసుకొని ఈ విధంగా పెన్షన్లు పొందుతూ ఉన్నారు అని చెప్పేసి ఎవరినైతే గుర్తించబడతారో అలాంటి వాళ్ళందరికీ పెన్షన్ అనేది పూర్తిగా రద్దు చేస్తారండి. ఇక వారికి జన్మలో పెన్షన్ అనేది రాని విధంగా, వచ్చే విధంగా కాకుండా వారికి ఆ విధంగా రిమూవ్ చేస్తారు. సో ఈ విధంగా ఏంటంటే చాలామంది ఈ విధంగా బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారని చెప్పేసి ప్రభుత్వం చేసినటువంటి తనిఖీల్లో అయితే తెలుపబడింది. సో దీని కారణంగానే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్వేకి అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మొగ్గు చూపుతున్నారు. సో ఈ విధంగా సర్వే అనేది చేసిన తర్వాత సో జూలై ఒకటో తారీఖున వీళ్ళందరి పేర్లు ఫిల్టర్ అయ్యి సో మనకేంటంటే ఎవరైతే జెన్యున్గా ఉన్నారో పెన్షన్కి సంబంధించి అర్హత కలిగి ఉన్నారో వారికి మాత్రం పెన్షన్ అయితే వస్తుంది. సో ఇదండి మనకు ఈ కారణం చేత ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి తనిఖీ అయితే చేయబోతున్నారు. సో దీని కారణంగా వారి యొక్క పేర్లు తొలగించబోతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.